నో, దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. I'm God, God is great. ఏమిటి నా మొహం చూస్తారు? వెళ్ళి మీ మొగుడు మొహం చూసుకోండి, వెళ్ళండి. చీ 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 చీ, very bad, very bad, dirty people. ముందు అర్జెంట్గా ఇండియన్ క్లీన్ చేయాలి. ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళు కళకళలాడుతూ ఉండాలి. మంచి వాళ్ళు చల్లగా ఉండాలి, చెడ్డ వాళ్ళు చచ్చిపోవాలి. నువ్వు మంచివాడి, నువ్వు చల్లగా ఉండాలి, చల్లగా అలా పైన ఉండాలి.
నన్ను వదిలేనైనా.
బుద్ధి ఎలా ఉందా నీకు? 90 ఏళ్ళు వచ్చినా లాగుతానంటావా? హాయిగా పైన కూర్చోమంటే బండి లాగి చేస్తానంటావే? స్టూపిడ్, మాట్లాడకుండా నోరు మూసుకుని కూర్చో. మరీ ఇంత సాఫ్ట్గా ఉంటే నిన్ను మెంటల్ హాస్పిటల్లో చేరుస్తాను. నేను నీలాగే ఉండేవాడిని, కానీ ఇప్పుడు దేవుడిని అయ్యాను. I'm God, God is great. ముసలాడు నువ్వు ఎండలో ఉంటే కురదానికి గొడుగు కావాల్సి వచ్చింది. ఆయ్ గొడుగు తాత, ఇలా మంచి వాళ్ళందరూ చెడ్డ వాళ్ళ తల నరికి సుఖంగా బతకాలి. చూసావా తాత, చూసావా ఎంత పెద్ద ఇల్లు కట్టాడో? ఎంతమంది మంచి వాళ్ళ కడుపు కట్టాడు ఈ నా కొడుకు. కొంపకి డెకరేషన్ ఒకటి, గ్లాసులు, ఇంటి చుట్టూ కాస్ట్లీ గ్లాసులు. ఇంటిని రైట్ చేస్తే ఇండియాకు అప్పు తీరుతుంది.
అయ్యో అయ్యో అయ్యో, అద్దాలు పగిలిపోయినాయి. ఎవరు?
నమస్కారం.
అద్దాలు పగలగొట్టింది ఎవరు?
నేనే.
రాయ్, ఎవరా నువ్వు? మా ఇంటి అద్దాలు పగలగొడుతున్నావు? రాయ్ వాడిని పట్టుకొని కట్టేయండి, కట్టేయండి.
సార్, షూట్ చేస్తాను, గుద్దుతాను. నాతో గొడవ పెట్టుకుంటావా? ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో?
నేను, నా కొడుకు.
నువ్వు, నీ కొడుకు. నీ అబ్బా, ఇంత పెద్ద ఇల్లా? మీ ఇద్దరు ఉండడానికి ఇంత పెద్ద ఇల్లా? ఆయ్ ముసలాడా, చూసావా వాడు వాడు కొడుకు ఉండడానికి ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. నువ్వు ఉన్నావు.
ఎవడో వీడు?
ఆ పై పోర్షన్ మొత్తం తాతకి రాసివ్వు, కింద పోర్షన్ నువ్వు ఉండవు. కొట్టాను.
వీడెవడండి?
ఎవడో మ్యాడ్ మ్యాన్.
ఇవ్వ. తీసుకో తీసుకో.
చేస్తాను.
ఇదేమిటండి సంతకం ఎందుకు చేశారు?
Mad man.
తాత, ఇవాళ నుంచి పై పోర్షన్ మొత్తం నీదే, హ్యాపీగా ఉండు.
Don't worry, don't worry.
వీళ్ళిద్దరు ఎవరు? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేను నేను నేను
Why why
Business మాట్లాడటానికి.
business? Oh business. నువ్వు ఎమ్మెల్యే పెళ్ళాను కదా?
అవును అవును, లేదు.
నువ్వు డైవర్స్ తీసుకోలేదు కదా? ఆ business, busy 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 business. నువ్వు ఆర్టిస్ట్ కామని కదా, పెద్ద సూపర్ స్టార్. Yes, okay. నీకేంటి వీటితో బిజినెస్?
Who is this madman? How dare he insult me? Call the police! Arrest him!
అమ్మా అమ్మ అమ్మ, తెలుగు భాష వచ్చినా? తెలుగు మాట్లాడతావుగా? మాట్లాడతావు కదా, మరి ఇంకెందుకు ఇంగ్లీషు? లెవెలు, కొవ్వు కొవ్వు, పెద్ద ఇంగ్లీష్ దొరసాని.
అమ్మా అమ్మా, నిన్ను ఈ జన్మలో చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు తల్లి. అమ్మ మనసు సినిమాలో అమ్మగా ఎంత బాగా నటించావు. నువ్వు 100 ఏళ్ళు చల్లగా ఉండాలి తల్లి.
ఆ దగా కొరు 100 ఏళ్ళు బతకాలా? అది ఎలాంటిదో తెలుసా నీకు? నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి తిరుగుబోతులు ఆర్టిస్ట్ అవుతున్నారు. అలాంటి ఎదవలు మంత్రులు.
వెళ్ళు. ఇడియట్స్, ఇండియాని పాడు చేస్తున్నారు. అందరూ నీలాగా మంచివాడు అనుకోకు. ఆ కారు ఎవరిది?
వాళ్ళది.
బుద్ధి నీకు? వాళ్ళదంటావు, అది నీది. అందరూ వేసిన ఓట్ల. ఏయ్, చక్కగా చేయండి బిజినెస్. ఏం తాత ఎలా ఉంది బిజీ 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 బిజినెస్? ఇదే కదా నువ్వు వాళ్ళతో చేసే బిజినెస్. ఏయ్, ఏంటా బోట్ డ్రైవింగ్? అయ్యి తాత, వెనక నుంచి నాకు తగిలించు, కార్ని స్పీడ్గా తోలమని.
ఎల్రా, జోలిగా వెళ్ళు.
కొట్టు కౌంటర్ని. కారాపు, ఇప్పటికైనా తెలుసుకో అందరూ సమానమేనని. I'm God, God is great. తాత, నాకు కొంచెం పనుంది, నేను వెళ్ళొస్తాను. ఇది నీ దగ్గర ఉంచు. వీళ్ళు పిచ్చి వేషాలు వేస్తే కాల్చి పారే.
ఓ ఇంకెళ్ళు, ఎల్రా.
ఇండియా కళ్ళు తెరిచింది. గోవింద్ గోవింద్ గోవింద గజానన గోవింద. సీట్ ఖాళీ. అమ్మయ్యా. అయిపోయారే రైట్.
అయ్య బాబోయ్, నేను రాను.
రాకపోయావో షూట్ చేస్తాను. రా.
అయ్యో వద్దు వద్దు, వస్తున్నా.
ఇవ్వు ఇవ్వు, హారతివ్వు హారతివ్వు. ఇక నేనే దేవుడు, దేవుడే నేను, నాకే పూజ చెయ్యి.
దుర్మార్గాయ నమః, దుష్టాయ నమః, నీచబుద్ధాయ నమః, రావణాయ నమః, రాక్షసాయ నమః, నీచాయ నమః, పరమనీచాయ నమః, నికృష్టాయ నమః, మహానైవేద్యం కర్పూర నీరాజం సమర్పయామి సమర్పయామి. అయ్యయ్యో అమ్మా,
చాలు చాలు, ఇదే నీ ఆఖరి పూజ, గుర్తుంచుకో. ఇంకోసారి మంత్రం గిత్రం నవ్వ షూట్ చేసి పారేస్తాను.
అయ్య బాబోయ్, వద్దు వద్దు.
ఈ పని వదిలేసి ఇంకో పని ఏదైనా చూసుకో. వెళ్ళు వెళ్ళు.
అలాగే అలాగే బాబోయ్.
ఆగండి ఆగండి, గుళ్ళోకి వెళ్ళకండి. గుళ్ళో దేవుడు లేడు, దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. లేవండి లేవండి లేవండి. మీకు ఇల్లు వాకి లేదు కదా, అందుకే దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. ఈ రోజు నుంచి గుడే మీకు ఇల్లు. బాబు, గుళ్ళోకి వెళ్ళి హాయిగా ఆడుకో. అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. దేవుడు నేను చెప్తున్నాను, అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి. దేవుణ్ణి నేను చెప్తుంటే నా మాట వినరా? I'm God, God is great. అయితే షూట్ చేస్తాను, షూట్ చేస్తాను. Hello mister, I'm looking smart?
Yes sir.
Get up, get up, all of you get up, get up. Dirty, dirty people. Nice lady. ఏయ్, వర్కింగ్ అవర్స్ అందరూ పని చేసుకుంటుంటే నువ్వేం ఖాళీ కూర్చున్నావు?
చేయడానికి ఏం పని లేదు, అందుకే ఖాళీగా కూర్చున్నాను.
పని లేదా? Waste problem. 90 crores minus 1. God is great.
మాయముండా, ఈ ఊళ్ళో నీకు ఎంతమంది నా కొడుకులతో సంబంధం ఉంది? ఎంతమంది రంకు మొగుళ్ళ నీకు?
పోరు దొంగ సచ్చినాడా, ఏడన్నాళ్ళందరూ నన్ను ఉంచుకున్నాలేరా. నువ్వు సచ్చినాక ఈ ఊరందరికీ ఉంపుడు గత్తిగా ఉండి ఊరంతా ఏళ్దాం అనుకుంటున్నాను. ఎల్లి అలా ఎల్లి కింద తలపెట్టి సారా సచ్చినాడా.
ఇక ప్రశాంతంగా ఉండమ్మా, వాడు చచ్చాడు. God is great.
అయ్యయ్యో, నీ చేతులు ఇరిగిపోను. నా మొగుడిని పట్టణ పెట్టుకున్నావు కదరా. నే మాట వరుసగాని సావరా అంటే నువ్వు నిజంగానే చంపేశావు కదరా. దేవుడా, అయ్యో నా తాడు చంపేశాడ్రా దేవుడా. నేనేం చేయను, నీ ముదృష్టమారా, నువ్వు నాశనం కాను, నీకు దేవతం చెయ్యా. అయ్యో నేనెందుకు బతకాలి దేవుడా.
Silence, silence. 90 crores minus 3. God is great, God is great. ఏయ్, ఎవరు నువ్వు?
షో, అరవద్దు, నేను దాక్కోవడానికి వచ్చాను. ఆ రాము దీపు నేను దాగుడు మూతలాడుతున్నాం. చాలాసార్లు నన్ను ఓడించారు. ఈసారి వాళ్ళిద్దరూ ఓడిపోవాలి.
అరవకు, అరవకు.
నువ్వు ఇలా అరిస్తే వాళ్ళు నన్ను చూసి పట్టుకుంటారు. చెయ్యొదులు. ఎవరు లేరుగా.
అయ్యో, ఎవరు లేరమ్మా, బయటికి రా.
అబద్ధం, ఎవరు చూసుంటారు.
ఎవరు చూడలేదు, బయటికి రా. నిన్ను కొట్టానంటే ఎడకు ఎడకు ఎడకమ్మా, ఎడకు. ఉండు ఉండు, పిచ్చిదానిలా ఉంది.
ఇదిగో, నాకు హెల్ప్ చేస్తావా?
చెప్పు.
ఆ దీపు రాము నన్ను పట్టుకోకుండా నువ్వు ఇక్కడి నుంచి అవతలుంది ఆ కొండ పక్కకెళ్ళు. నేను ఈ చొక్కా పట్టుకొని వెనకాలే దాగుడు మూతలాడుతూ వస్తాను.
అయ్యో కర్మ కర్మ.
వెళ్ళు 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 వెళ్ళు.
ఏరమ్మా, ఎక్కడ వాళ్ళు?
ఆహా, చేయునది ఒకటి చెప్పునది వేరొకటి.